హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన కిచిడి చూపిస్తున్నానండి. ఇది మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పిల్లలకి చాలా హెల్దీ, అలాగే పెద్దవాళ్ళు కూడా లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళొచ్చు. ముందుగా కుక్కర్లో కొంచెం నూనె వేసుకొని దీంట్లో అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. దీనికి కావాల్సింది పాలకూర, క్యారెట్, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ఉంటే మీరు వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో నూరుకున్నది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం పుదీనా కూడా వేసుకోండి, పుదీనా టేస్ట్ చాలా బాగుంటుంది ఇందులోకి. ఇప్పుడు దీంట్లో నేను క్యారెట్ అలాగే పాలకూర కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. మీకు కావాలంటే దీంట్లో క్యాప్సికము క్యాప్సికమ్ ఇంకా కొన్ని వెజిటేబుల్స్, బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇందులో క్యారెట్, టమాటా, పాలకూర వేసాను, కొంచెం పుదీనా వేసాను అనమాట. మనం మూడు గ్లాసుల రైస్కి ఒక కప్పు పెసరపప్పు వేసి కడిగి రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు కట్టలు పాలకూర. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మనం వేసిన తర్వాత దీంట్లో మనం తగినంత నీళ్ళు కూడా మూడు గ్లాసుల రైస్కి ఆరు గ్లాసుల వాటరు లేదా ఐదు కానీ వేసుకోవచ్చు. కుక్కర్లో కాబట్టి ఒక గ్లాస్ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో సరిపడంత ఉప్పు, అలాగే సరిపడంత కొంచెం కారం, మరీ ఎక్కువ కాదండి, మిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చూడండి, అర స్పూన్ కంటే కొంచెం తక్కువగా, ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఉడకనివ్వండి. కొంచెం నూనెలోనే వేగితే ఈ పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు నేను మూడు గ్లాసుల రైస్కి ఐదు గ్లాసుల వాటర్ వేస్తున్నాను. దీంట్లోనే పెసరపప్పు అలాగే మూడు కప్పుల రైస్కి ఒక కప్పు పెసరపప్పు వేసి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను అనమాట. ఇవి దీంట్లో వేసేయండి. మనకి కుక్కర్లో వేస్తే ఏంటంటే చక్కగా వస్తుంది. ఒక రెండు విజిల్ అయితే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత మిక్స్ చేయండి. ఉప్పు కూడా ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే మరికొంత వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ రాగానే చూడండి, అన్నం పుల్లలు పుల్లలుగా చక్కగా వచ్చింది. దీంట్లోకి పెరుగు రైతా చాలా బాగుంటుంది. నిమ్మరసం వేసుకొని కూడా టేస్ట్ చేయొచ్చు. మీకు కావాలంటే ఆలు కుర్మా కూడా తయారు చేసుకోవచ్చు.